అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియులారా, మనకంటే ముందున్నటువంటి భక్తులు మనకి ఏదో ఒక పాఠాన్ని నేర్పిస్తూనే ఉన్నారు కదా. బైబిల్ గ్రంథంలో భక్తులను చూసుకున్నా, సమాజంలో విడిగా బైబిల్ గ్రంథాన్ని దాటి ఉన్న కొంతమంది భక్తులు ఉన్నారు మనలాగా, వాళ్ళను చూసుకున్నా ఏదో ఒక పాఠాన్ని నేర్పిస్తూనే ఉన్నారు. అందులో నేను చదివినటువంటి, నేను పరిశోధన చేసినటువంటి వ్యక్తిలో ఒక ఆయన ఉన్నాడండి, ఆయన జార్జి ముల్లర్. ఈ జార్జి ముల్లర్ గారు ఒక మంచి ఆధ్యాత్మిక పాఠాన్ని మనకి నేర్పాడు. ఆయన నిజంగా ఎలాంటి వ్యక్తి ఆయన అంటే, ప్రతిదీ కూడా మోకాళ్ళ మీదని ఆయన ప్రభు పాదాలు పట్టుకొని ప్రతిదీ కూడా అవసరత ఇతరుల దగ్గరికి వెళ్ళి చేయి చాపటం అనేది ఆయనకి తెలియదు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద ఉండి చేయి చాపటం అనేది ఆయనకి తెలిసినటువంటి సంగతి. మీరు చదవండి ఆ జార్జి ముల్లర్ గురించి, మీరు కొన్ని విషయాలు మీకు బోధపడతాయి అనుకుంటున్నాను నేను. నిజంగా ఆయన ఎంతోమంది అనాథ పిల్లల కొరకు ఒక ఆశ్రమాన్ని కూడా కట్టించినట్లుగా మనం చూడగలుగుతాం. ఓసారి పిల్లలకి ఆహారం అవసరమైతే ఆయన ఆ హాల్లో కూర్చోనంట, దేవా ఈ బిడ్డలకు నువ్వు ఆహారం పంపించినందులకు నీకు స్తోత్రం అయ్యా అని విశ్వసించి, నువ్వు ఇచ్చావయ్యా, నువ్వు చేసావయ్యా అని ఆయన విశ్వసించి చేసినందులకు, చేసినటువంటి ఒక 5-6 నిమిషాలకి బ్రెడ్ ముక్కలు అమ్ముకున్న ఒక వ్యక్తి వచ్చి ఆ బ్రెడ్ ముక్కలు ఇచ్చిపోయాడంట. ఎంత ఆశ్చర్యమో కదా. అయ్యా ఎందుకు నేను బ్రెడ్ ముక్కలు తయారు చేస్తుంటే నాకు మీరు గుర్తుకొచ్చారు, మీరు పెంచుతున్నటువంటి అనాథ పిల్లలు గుర్తుకొచ్చారు, ప్రేరేపణ నాకు ఆ పిల్లలకి ఇవ్వు ఇవ్వు అని చెప్పేసి, అందుకే నేను ఇవ్వడానికి వచ్చానయ్యా అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంత నమ్మదగిన వాడో దేవుడు. ప్రతీది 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 ఆయన మీద అనుకున్నప్పుడు. అంత మాత్రమే కాదు, ఆ బ్రెడ్ ముక్కలు ఇచ్చి వెళ్ళిన తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చి పాలు ఇచ్చిపోయాడు. పాలు. ఆ సమయానికి ఆయన బండి ఆ ప్రాంతంలో చెడిపోయింది. ఇప్పుడు వీటిని ఎట్లా చేయాలి ఏందా అని చూస్తే అక్కడ పక్కన అనాథాశ్రమం ఉంది. వెంటనే అక్కడికి వెళ్ళాయా, ఈ పిల్లలకి పనికి వస్తాయి ఇవి ఇచ్చేసానని చెప్పేసి ఆ పిల్లలకి ఇవ్వడం, వాళ్ళ బ్రెడ్ ముక్కలు తిని ఆ పాలు త్రాగడం అనేది ఎంత యాదృచ్ఛికంగా జరిగినట్టుగా లేదు ఇది. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు అంటే, మీరు నా వైపే చూడండి. అందుకనే కీర్తనకారుడు అంటాడు కదా, మనుషులను నమ్ముకునుట కంటే, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అని వాక్యము చెప్పిన మాట సత్యమేనండి.
వాక్యములో అక్షరం పల్లైనా మరొకటి మరొకటి ఏదైనా సరే అక్షరమైన పల్లైనా ఏది కూడా తప్పిపోదు అనే దానికి ఈ ముల్లర్ గారి జీవితంలో దేవుడు చేసినటువంటి ఈ యథార్థ సంఘటనలే ఒక ఉదాహరణ అని నేను భావిస్తూ ఉన్నా. ఈరోజు ఆయనకొక్కడికే యేసుప్రభు వారు దేవుడు కాదు, ఈరోజు మనకు కూడా దేవుడే యేసుప్రభు వారు. ఒకప్పుడు నేను ఆశ్రయించేవాడండి, బంధువులు ఉన్నారులే, వాళ్ళు ఉన్నారులే, వీళ్ళు ఉన్నారులే, దేనికి దానికి అక్కడికి వస్తారులే, ఆ దేవుని పనే కదా, వాళ్ళు కూడా గుప్పిళ్ళు విప్పితే బాగుంటుందిలే అని నేను ఆశ్రయించాను. తప్పేం కాదు అది, నేను సేవకుని కదా, మీరు సేవకులు కదా, ఆశించడం తప్పు అని యేసుప్రభు ఎక్కడ చెప్పలేదు. కానీ ఒకసారి వాళ్ళు కూడా ఇస్తామని ఒకసారి వాళ్ళు కూడా ప్లేట్ ఫిరాయించేటటువంటి సంఘటనలు కూడా జరిగినాయి. అలా ప్లేట్ ఫిరాయించకుండా నేను ఇస్తాను అని చెప్పాడు అంటే అలా ఇచ్చి నెరవేర్చి డెవలప్ చేసేవాడు నువ్వు నేను నమ్మిన నజరేయుడైన యేసుక్రీస్తు. అప్పుడు నాకు అర్థమైంది, ఇంకా ఈ బంధువులు కాదు, ఈ బంధువుల కంటే పరమ బంధువు ఒక ఆయన ఉన్నాడు, ఈ రక్త సంబంధికుల కంటే పరమ రక్త సంబంధికుడు ఒక ఆయన ఉన్నాడు. ఆ రక్తాన్ని ఇచ్చి మమ్మల్ని కొన్నాడు, నన్ను కొన్నాడు. నేను సేవకుడిని, ఇక తొందరపడి ఎవరిని కూడా నేను అడగకూడదు. ఆరమో భారమో నయానో భయానో మోకాళ్ళ మీద ఉండి దేవుని పాదాలు పట్టుకున్నాం. ఎటుగుడి దేవుని విషయంలో ఏదైనా ప్రార్థనకి జవాబు లేట్ అయిందంటే అది ఆయన ఇంకా అత్యధికమైన మేలుల కోసమే ఆయన ఆలస్యం చేస్తాడు. కానీ ఆయన ప్రార్థనకి జవాబు అయితే ఇవ్వకుండా ఉండడు, ఖచ్చితంగా ఇచ్చి తీరతాడనే ఒక ఉద్దేశంతో నాటి నుంచి నేను నేటి వరకు నా సేవ తొలి దినంలో జరిగినటువంటి ఇప్పుడు నేను చెప్పిన సంభవం అప్పటి నుంచి ఇంక ఇప్పటిదాకా నేను దేవుని పాదాలు పట్టుకున్నాను. నేను చేసే పరిచర్య ప్రాంతాల్లో గొప్ప గొప్ప కార్యాలు చూస్తూ ఉన్నాను విశ్వాసుల ద్వారా, ఇంకా అనేక మంది తెలిసిన వాళ్ళ ద్వారా దేవుడు నాకు ఎన్నో మార్లు నన్ను మరి పోషించడం కూడా జరిగింది. నేను అదే చెప్తున్నాను ప్రభునందు ప్రియ సహోదరులారా, ఈ జార్జి ముల్లర్ గారు ప్రతీదీ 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 ఏదైనా అవసరమైతే వెళ్ళేవాడు, గదిలోకి వెళ్ళేవాడు. కొన్ని గంటలు కొన్ని గంటల తరబడి ఆయన ప్రార్థన చేసినట్లుగా ఆయన చరిత్ర సాక్ష్యం ఇస్తూ ఉంది. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఆయనకంటూ ఒక చరిత్ర, ఒక పుస్తకం ఉంది. ఈరోజు నీకు నాకు ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో నీకంటూ నాకంటూ కొన్ని పేజీలు ఉండాలంటే పరలోకంలో దాన్ని దేవుడే రాస్తూ ఉన్నాడు, ముద్రిస్తూ ఉన్నాడు. మనం కూడా ఒక జార్జి ముల్లర్ లాగా మనం కూడా ప్రతిదీ కూడా అవసరం ఉంటుంది పరిచర్య విషయంలో. దేవుని వైపే చూద్దాం, దేవుని పాదాలు పట్టుకొని ముందుకెళ్ళాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. నా కొరకు ప్రార్థన చేయండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. Praise Lord.